Hi friends, welcome to our channel. So game changer cinema UK bookings ఒక రేంజ్లో జరిగిపోయాయి. యూఎస్ఏ బుకింగ్స్ కూడా ఓపెన్ అయింది. యూఎస్ఏ బుకింగ్స్ కూడా ట్రెండింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. అడ్వాన్స్ సేల్స్ చూసుకుంటే ఇప్పటివరకు నిన్నే ఓపెన్ చేశారు, పోస్టర్ కూడా మనం చూసాము. సో యూఎస్ బుకింగ్స్ ఇలా ఓపెన్ అయ్యలేదు. అడ్వాన్స్ సేల్స్ అనేవి $50K వరకు సేల్స్ అయిపోయినాయి ఆల్రెడీ. అంటే $50K అంటే ఇండియన్ కరెన్సీలో దగ్గర దగ్గర 42 లక్షల వరకు టికెట్లు బుక్ అయిపోయినాయి. అంటే సినిమా కోసం ఇంకా 25 రోజులు మిగిలి ఉంది. ఇంకా 25 డేస్ ముందే ఓవర్సీస్లో యూఎస్ఏలో టికెట్స్ ఓపెన్ చేయగానే, బుకింగ్స్ ఓపెన్ చేయగానే $50K వరకు అడ్వాన్స్ సేల్స్ చేసి, అంటే ఖచ్చితంగా నాకు తెలిసి సినిమా రిలీజ్ వరకు ఇది 5 మిలియన్ వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ కనిపిస్తుంది. ప్రతి పైసా కూడా, ఎందుకంటే శంకర్ గారి మీద హోప్స్ చాలా తక్కువ ఉన్నాయి ఇండియన్ 2 తర్వాత. Only hope Ram Charan. Ram Charan face చూసే టికెట్లు దిగుతున్నాయి ఎక్కడ ప్రతి ఏరియాలో కూడా. రేపు ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఖచ్చితంగా మార్క్ అనేది 5 మిలియన్ దాటేస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఓవర్సీస్లో శంకరుడు రాముడు ఊచకోతను చూస్తారు, నిజంగా చెప్తున్నా కదా. ఎందుకంటే బేసిక్లీ శంకర్ గారి సినిమాలకి అక్కడ నెక్స్ట్ లెవెల్ ఆఫ్ హైప్ ఉంటుంది, ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, ఎగ్జైట్మెంట్ ఉంటుంది. దానికి తోడు ఆర్ఆర్ఆర్ లాంటి సినిమా తర్వాత రామ్ చరణ్ గారు కొలాబరేట్ అయితే పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేది అర్థం చేసుకోవచ్చు. మామూలుగా ఓవర్సీస్లో ఈ మాస్ సినిమాలకి తక్కువ క్రేజ్ ఉంటుంది, క్లాస్ సినిమాలకి ఎక్కువ క్రేజ్ ఉంటుంది. సో ఆబ్వియస్లీ ఇది పొలిటికల్ మాస్ యాక్షన్ థ్రిల్లర్ కాబట్టి ఆబ్వియస్లీ జనాలందరూ చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటారు ఈ సినిమా ఎలా ఉంటుంది ఏంటని. దానికి తోడు టీజర్లో రామ్ చరణ్ గారిది ఒకే ఒక డైలాగ్ తప్పితే ఈ సినిమా నుంచి మరొక డైలాగ్ అసలు బయటికి రాలి. రామ్ చరణ్ కానీ వేరే ఏ ఆర్టిస్టులు కానీ జస్ట్ ఒక సింగిల్ లైన్ డైలాగ్, ఒక వర్డ్ డైలాగులు ఇటువంటివే బయటకు వచ్చింది. కానీ టీజర్లో ఇక ఫుల్ లెంత్ డైలాగ్స్ ఎట్లా ఉంటాయి, అసలు వారి క్యారెక్టరేషన్ ఎలా ఉండబోతుంది ఏంటనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ట్రైలర్లో చూపించబోతున్నారు. ట్రైలర్ ఒక్కసారి వచ్చిన తర్వాత మాస్ అరాచకం చూస్తారు. ఈలోపే నాకు తెలిసి ఒక 3 మిలియన్ వరకు ఖచ్చితంగా అడ్వాన్స్ సేల్స్ అనేవి ఉంటాయి. సో ఒక్కసారి ట్రైలర్ దిగిందంటే ట్రైలర్ తర్వాత అరాచకం చూస్తాం. 5 మిలియన్ దాటేసి 6-7 మిలియన్ వరకు వెళ్ళిపోయినా ఆశ్చర్యపోవసరం లేదు. ఎందుకంటే ఓవర్సీస్లో శంకర్ ప్లస్ రామ్ చరణ్ కాంబినేషన్ సినిమాకి నెక్స్ట్ లెవెల్ ఆఫ్ హైప్ ఉంటుంది. దానికి తగ్గట్టుగానే ప్రీ సేల్స్ అనేవి జరుగుతాయి. సో game changer అయితే గేమ్ చేంజింగ్ చేయడానికి, గేమ్ చేంజ్ చేయడానికి ఇండియన్ సినిమాలో ఈవెంట్స్ కానీ అడ్వాన్స్ సేల్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా నెక్స్ట్ లెవెల్లో జరుగుతుంది. అందరూ ఎదురు చూసేది డిసెంబర్ 21వ తారీఖున యూఎస్ఏలో జరగబోయేటువంటి ఈవెంట్ కోసం. ఆ ఈవెంట్లో చాలా పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు. ముఖ్యంగా మాట్లాడుకోవాల్సి వస్తే మన సుక్కు రంగస్థలం డైరెక్టర్, అలాగే ఇప్పుడు పుష్ప 2 డైరెక్టర్, నెక్స్ట్ సినిమా RC 17 తీస్తున్నారు, ఆ డైరెక్టర్ వస్తున్నారు. ఆ డైరెక్టర్ శంకర్ గారి గురించి ఏం మాట్లాడతారు, వీళ్ళిద్దరు కాంబినేషన్ గురించి, అలాగే రామ్ చరణ్తో తీయబోయేటువంటి RC 17 గురించి ఆ ఈవెంట్లో ఏం మాట్లాడతారని చెప్పేసి ఇలా వచ్చేటువంటి గెస్టులందరూ ఎవరెవరు రాబోతున్నారు అనేది మరికొద్ది రోజుల్లో అఫీషియల్గా ప్రకటిస్తారు. సుకుమార్ గారు అయితే అఫీషియల్గా వస్తున్నారు. సో నేనైతే ఈవెంట్ కోసం చాలా ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తున్నాను. మీరెంత ఎగ్జైటెడ్గా ఉన్నారని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.